ఈ రోజుల్లో మనందర్నీ కామన్గా వేధించే ఒక ప్రశ్న, రేపు ఎలా ఉంటుందో అని. నిజమే కదా? ఫ్యూచర్ని మనం ఊహించలేం, కానీ దానికి సిద్ధంగా అయితే ఉండగలం. సో ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి మనకు సహాయపడే ఆ నాలుగు కీలక స్తంభాల గురించి ఈరోజు వివరంగా తెలుసుకుందాం.
కెరియర్ ఇప్పుడే మొదలుపెట్టిన ఒక యంగ్ ప్రొఫెషనల్ అయినా లేదా పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించే తల్లిదండ్రులైనా ఈ ప్రశ్న మనసులో ఎక్కడో ఒకచోట ఖచ్చితంగా ఉంటుంది. ఇది కేవలం ఒకరిద్దరి సమస్య కాదు, మనందరిది.
అసలీ అనిశ్చితికి కారణమేంటి? మన చుట్టూ చూస్తే చాలు, అంత వేగంగా మారిపోతోంది. ఒకవైపు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దానివల్ల కొన్ని ఉద్యోగాలు పోతాయనే భయం. మరోవైపు ప్రపంచ రాజకీయాల్లో వస్తున్న మార్పులు, వీటికి తోడు ఆరోగ్యం, డబ్బుకు సంబంధించిన టెన్షన్లు. ఇవన్నీ మనల్ని భవిష్యత్తు గురించి ఇంకా ఎక్కువ ఆలోచించేలా చేస్తున్నాయి. సరే, ఈ సవాళ్లను దాటాలంటే ఒక స్పష్టమైన ప్లాన్ కావాలి. అందుకే ఈ విశ్లేషణలో మనం ఫ్యూచర్ సెక్యూరిటీకి పునాదులైన నాలుగు పిల్లర్స్ మీద దృష్టి పెడదాం. అవేంటంటే నైపుణ్యం, ఆర్థిక భద్రత, ఆరోగ్యం మరియు సంబంధాలు. ఇక మొదలు పెడదామా? ఫస్ట్ సెక్షన్, రేపటి గురించిన ఆందోళన. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక విషయం ఏంటంటే, భవిష్యత్తును అంచనా వేయడం మన పని కాదు. ఎలాంటి భవిష్యత్తు వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండటమే మన పని. ఆ భయాన్ని పక్కన పెట్టి ప్రిపరేషన్ మీద ఫోకస్ చేద్దాం.
అసలీ ఫ్యూచర్ సెక్యూరిటీ అంటే ఏంటి? చాలామంది అనుకున్నట్టు అది ఏదో ఒక మంచి ఉద్యోగం సంపాదించడం కాదు, లేదా బోలెడంత డబ్బు కూడబెట్టడమో కాదు. అది ఒక స్ట్రాంగ్ బిల్డింగ్ లాంటిదనమాట. నాలుగు బలమైన స్తంభాలపై నిలబడే ఒక నిర్మాణం. ఆ స్తంభాలే నైపుణ్యం, డబ్బు, ఆరోగ్యం మరియు మన సంబంధాలు.
మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. రాహుల్ కథ తీసుకుందాం. అతను పనిచేసే కంపెనీలో ఏఐ టూల్స్ వాడటం మొదలుపెట్టారు. చాలామంది ఉద్యోగాలు పోయాయి. కానీ రాహుల్ జాబ్ సేఫ్. ఎందుకని? ఎందుకంటే అతను ముందుగానే పరిస్థితిని ఊహించి డేటా అనాలిటిక్స్లో కొత్త స్కిల్స్ నేర్చుకున్నాడు. ఇది మన మొదటి స్తంభం, అంటే స్కిల్స్ ఎంత ముఖ్యమో చూపిస్తుంది. సో మనం మొదటి స్తంభం నైపుణ్యం. ఇదే ఇప్పుడు కొత్త సంపద. మన దగ్గరున్న సామర్థ్యమే మన అతిపెద్ద ఆస్తి. ఈ రోజుల్లో మనల్ని నిలబెట్టేది మన డిగ్రీలు కాదు, మన నైపుణ్యాలే. ఒకప్పుడు ఇప్పటికీ ఉన్న తేడా ఏంటో తెలుసా? ఒకప్పుడు ఏం చదివారు అని అడిగేవారు. కానీ ఇప్పుడు ఏం చెయ్యగలరు అని అడుగుతున్నారు. డిగ్రీలు కేవలం మనకు దారి చూపిస్తాయి అంతే. కానీ ఆ దారిలో మనల్ని ముందుకు నడిపించేది మాత్రం మన స్కిల్ మాత్రమే.
సరే, మరి మన నైపుణ్యాల విషయంలో మనం ఎంత రెడీగా ఉన్నాం? ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకుందాం. మన డిజిటల్ నాలెడ్జ్ను ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటున్నామా?
ఏఐ టూల్స్ను సరిగ్గా వాడటం నేర్చుకుంటున్నామా? ప్రాంప్ట్ ఇంజనీరింగ్ లాంటి కొత్త విషయాలు తెలుసుకుంటున్నామా? సైబర్ సెక్యూరిటీపై అవగాహన ఉందా? నిరంతరం నేర్చుకుంటూ ఉండటమే ఇక్కడ సక్సెస్ సీక్రెట్.
ఇప్పుడు శాంతి కథ చూద్దాం. అనుకోకుండా వాళ్ల కుటుంబానికి వచ్చే ఆదాయం ఆగిపోయింది. అయినా సరే వాళ్ల లైఫ్ ఏ మాత్రం డిస్టర్బ్ అవ్వలేదు. దానికి కారణమేంటో తెలుసా? వాళ్లు ముందుగానే ప్లాన్ చేసుకున్న 6 నెలలకు సరిపడా ఎమర్జెన్సీ ఫండ్ మరియు హెల్త్ ఇన్సూరెన్స్. ఇది మనల్ని మన రెండవ స్తంభం వైపు తీసుకెళ్తుంది.
మన రెండవ స్తంభం ఆర్థిక భద్రత. ఇది ఒక రక్షణ గోడలాంటిది. రేపు ఏం జరుగుతుందో మనకు తెలీదు కదా. అలాంటప్పుడు ఎలాంటి కష్టం వచ్చినా మనల్ని, మన ఫ్యామిలీని కాపాడేదే ఈ గోడే. మనం తరచుగా చేసే ఒక పెద్ద పొరపాటు ఏంటంటే, నెలకి ఎక్కువ జీతం వస్తుంటే మనం చాలా సేఫ్గా ఉన్నామని ఫీలవడం. అది నిజమైన సంపద కాదు. అసలు సెక్యూరిటీ అంటే జీతం రాకపోయినా 6 నెలలపాటు మన లైఫ్ స్టైల్ని మార్చకుండా జీవించగలగడం.
సరే, మన ఫైనాన్షియల్ హెల్త్ ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకుందామా? ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేశామా? మనకున్న హెల్త్, టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీలు సరిపోతాయా? క్లియర్ ఫైనాన్షియల్ గోల్స్ పెట్టుకున్నామా? అప్పులు ఏమైనా ఉంటే వాటిని ఎలా క్లియర్ చేయాలో ప్లాన్ చేసుకున్నామా? ఇవి చాలా బేసిక్ ప్రశ్నలే, అయినా మన భద్రతకు పునాదిరాళ్లు ఇవే.
34 ఏళ్ల అనిల్, ఆలోచించండి, జస్ట్ 34. రోజూ 10 గంటలు పనిచేయడం వల్ల చిన్న వయసులోనే బీపీ, షుగర్ వచ్చేశాయి. డాక్టర్ దగ్గరకు వెళ్తే ఆయన ఒక్కటే మాట చెప్పారు, సమస్య నీలో లేదు, నీ జీవనశైలిలో ఉంది అని. ఇది మనల్ని మూడవ, బహుశా అన్నిటికంటే ముఖ్యమైన స్తంభం వైపు నడిపిస్తుంది.
మన మూడవ స్తంభం ఆరోగ్యం. చాలామంది ఆరోగ్యాన్ని ఒక ఖర్చులా చూస్తారు, కాని అది అసలైన పెట్టుబడి. మన భవిష్యత్తుకి కావలసిన అసలైన శక్తి మన ఆరోగ్యం నుంచే వస్తుంది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తే భవిష్యత్తును అప్పు పెట్టినట్లే.
ఆరోగ్యంగా ఉండాలంటే పెద్ద పెద్ద జిమ్ములు, కఠినమైన డైట్లు అవసరం లేదు. కొన్ని సింపుల్ అలవాట్లు చాలు. రోజూ కాసేపు నడవటం, సరిగ్గా నిద్రపోవటం, ఫోన్కు కొంత సమయం దూరంగా ఉండటం, మన వాళ్లతో మనస్ఫూర్తిగా మాట్లాడటం. ఈ చిన్న అలవాట్లే మన హెల్త్ మీద చాలా పెద్ద ప్రభావాన్ని చూపిస్తాయి.
మన హెల్త్ విషయంలో మనకు ఎంత డిసిప్లిన్ ఉంది? ప్రతి సంవత్సరం హెల్త్ చెకప్స్ చేయించుకుంటున్నామా? మంచి పౌష్టికాహారం తీసుకుంటున్నామా? రోజుకు కనీసం ఒక గంటైనా ఏదైనా ఫిజికల్ యాక్టివిటీ చేస్తున్నామా? సరైన నిద్రపోతున్నామా? ఆరోగ్యమనేది మన అలవాట్ల మీదే ఆధారపడి ఉంటుంది.
41 ఏళ్ల సుధీర్ కథ వినండి. మంచి ఆదాయముంది, ఫ్యామిలీ ఉంది, అన్నీ ఉన్నాయి. కాని ఎప్పుడూ ఒంటరిగా ఫీలవుతుంటాడు. ఎందుకంటే అందరూ ఒకే ఇంట్లో ఉంటారు, కానీ మాట్లాడుకునేది మాత్రం వాట్సాప్లో. ఇది మనల్ని చివరి నాల్గవ స్తంభం ఎంత ముఖ్యమో గుర్తుచేస్తుంది.
మన నాలుగవ చివరి స్తంభం సంబంధాలు. ఇదే మన మానసిక స్థైర్యానికి అసలైన మూలం. ఈ అనిశ్చిత ప్రపంచంలో మనల్ని నిలబెట్టే అతి ముఖ్యమైన శక్తి మన మెంటల్ స్ట్రెంగ్త్. అది బలమైన కుటుంబ బంధాల నుంచే వస్తుంది.
ఇది ఈ రోజుల్లో మనం చూస్తున్న అతిపెద్ద విచిత్రం. మాట్లాడటానికి 100 టూల్స్ ఉన్నాయి, వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఎన్నో. కానీ నిజంగా మనుషుల మధ్య కనెక్షన్, సంభాషణలు తగ్గిపోతున్నాయి. కమ్యూనికేషన్ పెరిగింది, కానీ కనెక్టివిటీ తగ్గింది.
మన రిలేషన్షిప్స్ ఎంత ఆరోగ్యంగా ఉన్నాయో ఒక్కసారి ఆలోచిద్దాం. భోజనం చేసేటప్పుడు ఫోన్లు పక్కన పెడుతున్నామా? వారంలో ఒక్కరోజైనా పూర్తిగా కుటుంబం కోసం కేటాయిస్తున్నామా? డబ్బు విషయాలు అందరం కలిసి మాట్లాడుతున్నామా? ఒకరి పర్సనల్ టైంను మరొకరు గౌరవిస్తున్నామా? గుర్తుంచుకోండి, సంబంధాలు కూడా ఇన్వెస్ట్మెంట్ల లాంటివే. టైం పెడితే పెరుగుతాయి, నిర్లక్ష్యం చేస్తే దెబ్బతింటాయి.
ఇక ముగింపుకి వస్తే సన్నద్ధతే అసలైన ధీమా. ఇప్పటిదాకా మనం చూసిన ఈ నాలుగు స్తంభాలు అంటే నైపుణ్యం, ఆర్థిక భద్రత, ఆరోగ్యం మరియు సంబంధాలు, ఇవన్నీ కలిస్తేనే మనకు నిజమైన స్థిరత్వం వస్తుంది. అంటే రేపు ఏం జరుగుతుందో తెలుసుకోవడం మన చేతుల్లో లేదు. కానీ ఏం జరిగినా ఫేస్ చేయడానికి రెడీగా ఉండటం మాత్రం మన చేతుల్లోనే ఉంది. డబ్బు రావచ్చు, పోవచ్చు, ఉద్యోగాలు మారచ్చు, టెక్నాలజీ మారచ్చు. కానీ నిరంతరం నేర్చుకునే మనస్సు, కష్టసుఖాలు మాట్లాడుకునే కుటుంబం, మారడానికి సిద్ధంగా ఉండే ఆలోచనా విధానం, ఇవి ఉంటే ఏ కుటుంబమైనా భవిష్యత్తుకు ధైర్యంగా నిలబడగలదు.
సో ఈ విశ్లేషణ ముగింపులో మనం మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఒక్కటే: మన భవిష్యత్తును భద్రపరిచే ఈ నాలుగు స్తంభాలను మనం ఎంత బలంగా నిర్మించుకుంటున్నాం? ఎంత సిద్ధంగా ఉన్నాం?